హాయ్ అండి, welcome to my channel HarithaPrathap. ఈరోజు రాయలసీమ స్టైల్లో పల్లి పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ పొడిని మా అత్తయ్య రోట్లో దంచి చేశారండి. పల్లీ పొడి కోసం ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చిలో రాళ్ళ ఉప్పు వేసి పొడిలా చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న పల్లీలు వేసి పొడిలా చేసుకోవాలి. ఇలా రోట్లో దంచి చేసిన పొడి టేస్ట్ చాలా బాగుంటుందండి. 750 గ్రామ్స్ పల్లీలకి 20 ఎండుమిర్చి వేసి దంచారండి. పల్లీల పొడి దంచినప్పుడు ముద్దలా రాకుండా ఒక 2 స్పూన్ల పుట్నాల పప్పు వేసి దంచారు. ఈ పొడిని మనం మిక్సీలో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ వెల్లుల్లి రెమ్మలు తీసివేసి దంచుకోండి. మనం పొడి చేసుకున్న ఎండుమిర్చి, ఉప్పు, పల్లీలు, వెల్లుల్లి అన్నీ కలిసేలా దంచుకోండి. అన్నీ కలిపి దంచాక ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా దంచి చేసిన పొడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పొడిని వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటారు. కూరగాయలు, ఆకుకూరలు ఫ్రై చేసినప్పుడు పల్లీ పొడి వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.